హలో అండి, welcome back to our channel. నా వీడియోస్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసాక ఒక లైక్ చేయండి. మా అమ్మ అయితే సంవత్సరానికి ఒకసారి వేములవాడ వెళ్ళినప్పుడు ఇలా ఒడిబియ్యం పోయించుకొని వెళ్తుందనమాట. ఇంకా ఎప్పుడైనా అన్నయ్యనే అమ్మకి ఇలా బియ్యం పోసేది. ఎలా అంటే అమ్మ బయట నుండి అడిగితే అన్నయ్య కడప దాటి వచ్చి అమ్మకి ఇలా బియ్యం పోసేది. ఇంకా ఈసారి అయితే కొడుకు కోడలు ఇద్దరు కలిసి ఇలా బియ్యం పోసారు. మన అలా బియ్యం పోసాక మళ్ళీ అందులో నుంచి కొన్ని తీసి అమ్మ వాళ్ళకి మొక్కి పోసిందనమాట. అప్పుడు వాళ్ళు ఆ బియ్యం తీసుకెళ్ళి ఇంట్లో ఉన్న అన్ని బియ్యంతో వేసి కలుపుకుంటారు. ఇలా చేయడం ఏంటంటే పార్వతమ్మలు చేస్తారనమాట. పార్వతమ్మలు ఉంటారు కదా వాళ్ళు అనమాట. వీళ్ళు ఏంటంటే సంవత్సరానికి ఒకసారి ఇలా బియ్యం తీసుకెళ్ళి కొంతమంది ఇలా మొక్కు ఉంటుందన్నమాట. కొంతమంది అయితేనేమో నేను బయట ఎవరిని అడగను బియ్యం, మా ఇంట్లో బియ్యం తీసుకెళ్ళి ఇలా వడి బియ్యం పోస్తాను అని. కొంతమంది ఏమో బయట కొంతమంది ఇళ్ళల్లో కూడా అడిగి తీసుకెళ్తారు. కానీ అమ్మ అయితే బయట ఎవరింట్లో అడగకుండా ఇంట్లోనే బయట నుండి అన్నయ్యనే అడిగి ఇట్లా తీసుకెళ్తుంది అనమాట. ఎప్పుడైనా ఇలా వడిబియ్యం పోసుకొని వేములవాడ వెళ్తాము ఇయర్లీ వన్ టైం అనమాట. అయితే ఆ వడిబియ్యం పోసిన తర్వాతకి మనం మళ్ళీ ఇంట్లో కూడా కొన్ని బియ్యం కలపాలి. ఎలా అంటే పసుపు వేసి కలపాలి బియ్యాన్ని. ఆ బియ్యంలో మళ్ళీ పక్కన జాకెట్ ముక్క, కుడుక, ఖర్జూర, తాంబూలం లాగా మళ్ళీ బట్టలు ఇలా అన్నీ ఉంటాయి. పసుపు, కుంకుమ ఇవన్నీ ఏంటంటే మనం ఒళ్ళో పెట్టాలన్నమాట. అమ్మకి వడిబియ్యం పోసి ఒళ్ళో పెట్టాలి. ఇంకా మేము కూడా టైంకి అక్కడే ఉన్నాం కాబట్టి ఇంకా నేను అన్నయ్య ఇద్దరం కలిసి అయితే పెట్టామన్నమాట. వాళ్ళిద్దరూ మేమిద్దరం కలిసి అయితే అమ్మకి బియ్యం పోసి బట్టలు పెట్టాము. ఇంకా ఫస్ట్ అయితే అన్నయ్య వదినతోటి అయితే పోయించాము. మనం కలిపిన బియ్యం ఉంటాయి కదా, వాళ్ళైతే ఒళ్ళో పోయాలన్నమాట. ఎలా అంటే చూడండి ఎలా అనేది. అందులో ఉన్న బియ్యం ఒక 5 పిరికలైనా 3 పిరికలైనా అలా చాలా ఉంటే 9 పిరికలైనా ఇలా తీసి ఒళ్ళో పోయాలన్నమాట. అలా ఉట్టిగానే పోయకుండా ఏంటంటే కుడక పట్టుకోవాలి. చేతిలో కుడక పట్టుకొని కుడకతో పాటు బియ్యం పోయాలి. నేను చూపిస్తున్నాను చూడండి, అలా అన్నమాట. ఇలా చేతిలో కుడక పట్టుకొని ఇలా బియ్యం తీసి ఒక 5 పిరికెళ్ళైనా 9 పిరికెళ్ళైనా 3 పిరికెళ్ళైనా పోయొచ్చు. ఇంకా మేమైతే ఒక 5 పిరికెళ్ళు అయితే పోస్తున్నాము. ఇట్లా కుడుకతోటి అన్నయ్యకి తెలియక కుడుకతోటి ఒక 3 అయితే పోసాడనమాట. ఇప్పుడు నెక్స్ట్ అయితే వదినతో పోయించాము. ఇలా శ్రావణ మాసంలో లేదా కార్తీక మాసంలో వెళ్ళినప్పుడు ఇలా తీసుకొని వెళ్తారనమాట. అమ్మ అయితే ఇక పెళ్ళయ్యాక వస్తా అని మొక్కుకుందనమాట. అందుకనైతే మొక్కు తీర్చడం కోసం ఇంకా వేములవాడ వెళ్దామని ఫస్ట్ అయితే ఇంట్లోనే వడిబియ్యం పోసుకొని వెళ్తున్నాము. ఇక అన్నయ్య పోయడం అయిపోయిన తర్వాతకి వదిన కూడా ఇలా పోసిందనమాట. ఇలా అనమాట పోసే విధానం. కుడుక చేతిలో పట్టుకొని బియ్యం తీసి ఒళ్ళో పోసుకోవాలన్నమాట. అయితే చాలామంది ఏంటంటే వాళ్ళకి మొక్కుబడిని బట్టి ఉంటుంది, నాకు ఇలా అయితే నేను అలా ఉంటా, ఇలా అయితే ఇలా చేస్తా అంటారు కదా. అలా చాలామంది ఎలా అంటే బయటికి వెళ్ళి ఒక 3 ఇళ్ళల్లో 5 ఇళ్ళల్లో కూడా బియ్యం అడిగి తీసుకొని ఇలా వడి బియ్యం పోయించుకొని కూడా వెళ్తారు. కానీ అమ్మ అయితే అలాంటి మొక్కులు ఏం లేవన్నమాట, ఇంట్లోనే అడిగి నేను తీసుకెళ్తా అనుకుంది. అందుకనైతే ఇయర్లీ వన్స్ ఇలా ఇంట్లో నుంచి బియ్యం అడిగి తీసుకొని వెళ్తుందన్నమాట వేములవాడకి. ఇంకా బియ్యం పోసాక ఇలా బట్టలు కూడా పెట్టి అక్షంతులు వేయించుకుంటే అయిపోతుంది. ఇలా చాలామందిని చూసే ఉంటారు మీరు. ఎక్కడ అంటే వేములవాడకి వెళ్తే మనకి 70% పర్వతంలో కనిపిస్తారు. ఇలా వడిబియ్యం పోసుకొని వెళ్తారు కదా, చాలామందిని చూసే ఉంటారు మీరు. ఇవన్నీ కూడా జాగ్రత్తగా వేములవాడకి తీసుకెళ్ళాలి. బట్టలు ఇవన్నీ ఏంటంటే ఇక్కడే పెట్టుకొని పోతే మనకు అక్కడ ఇబ్బంది ఏమి ఉండదు. లేదంటే కొంతమంది ఎలా అంటే ఈ వడిబియ్యం ఇవన్నీ కూడా కలిపి తీసుకెళ్ళి అక్కడికి తీసుకెళ్ళి మామూలుగా బియ్యం తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళి అక్కడ కూడా కలుపుకొని అక్కడ కూడా పోయించుకుంటారు వాళ్ళు. అలా కాకుండా మేము ఇక ఇంట్లోనే పోసుకొని వెళ్తున్నాం అనమాట. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు నేనే ఒక్కదాన్ని, అప్పుడు అన్నయ్యకి పెళ్ళి కాలేదనమాట, అప్పుడు నేనే ఉన్నాను, అప్పుడు నేనే పోసాను అనమాట ఒక్కదాన్ని. అప్పుడు కూడా ఇంట్లోనే పోసాను. సో ఇప్పుడు కూడా ఇంట్లోనే పోయించుకుందాంలే అన్నట్టు అమ్మ ఇంట్లోనే పోయించుకుంది. ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఇలా ఒక టవల్లో కట్టుకుంటుందన్నమాట వడిబియ్యం లాగా. ఆ తర్వాత నెక్స్ట్ మేము పోస్తాం కదా, అవి కూడా అట్లాగే కట్టుకోవాలి. అవన్నీ కూడా జాగ్రత్తగా వేములవాడకి తీసుకెళ్ళి మనం గుడి లోపల ఉంటుందన్నమాట, అక్కడ గుళ్ళో సమర్పించాలి వడి బియ్యం అన్నీ కూడా. ఆ తర్వాత మనకి వేములవాడలో బద్దిపోచమ్మ ఆలయం కూడా ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి అక్కడ కూడా కొన్ని వడి బియ్యం అయితే సమర్పించాలన్నమాట. ఇలా ఒకటైతే అయిపోయింది, ఒకటి గుళ్ళోకి, ఒకటి బద్దిపోచమ్మ దేవాలయంకి అనమాట. ఈ విధంగా చేస్తాము మేము ఎప్పుడైనా వడిబియ్యం అంటే. వడిబియ్యం ఇప్పుడు ఈ మధ్యలో చాలామంది ఇలా పోయించుకొని వేములవాడ వెళ్తున్నారు కదా, చాలామందికి తెలిసే ఉంటుంది. మనం వేములవాడ వెళ్తే అక్కడ నెంబర్ ఆఫ్ పీపుల్స్ కనిపిస్తారు మనకి. ఇలా జోగినీలు కనిపిస్తారు, ఇలా పార్వతమ్మలు కనిపిస్తారు. వాళ్ళందరికీ ఇలా ఒక జోగి ఉంటుంది కదా, అందులో ఇలా త్రిశూలం అవన్నీ ఉంటాయి, వడిబియ్యం ఉంటాయి. తెలియనప్పుడు మేము కూడా ఏంటో అనుకున్నాము. మాకు అమ్మ ఎప్పుడైతే వడిబియ్యం పోయించుకోవడం స్టార్ట్ చేసిందో అప్పటి నుంచి మాకు అర్థమైందనమాట, ఆహా ఇలా ఉంటుందా అని. ఇంకా వాళ్ళ తర్వాతకైతే నేను వడిబియ్యం పోస్తానికి ఇలా ఫస్ట్ బొట్టు పెట్టి ఆ తర్వాత పిరికెలతోటి వడిబియ్యం అయితే పోసాను ఇలా ఒక టవల్లో. అట్లా 5 లేకపోతే 3 అందులో ఉన్న బియ్యాన్ని బట్టి పోయొచ్చు. ఇంకా నేనైతే ఒక 3 పోసాను.
ఇలాగా. ఇంకా ఆ తర్వాతనైతే మా ఆయనతో కూడా పోయించాము. ఇంకా మా ఆయన అయితే ఎప్పుడు పోయలేదు, ఇదే ఫస్ట్ టైం. అంటే టైంకి ఎప్పుడు లేడనమాట ఆయన. ఇంకా నేను రాఖీకి వెళ్ళినప్పుడు లేదా రాఖీకి ముందు అట్లా శ్రావణ మాసం కదా రాఖీ అంటే ఆ టైంలో వెళ్ళేదనమాట అమ్మ వేములవాడకి ఎప్పుడైనా. ఇంకా రాఖీ టైంలో నేను అక్కడే ఉంటాను కాబట్టి నేను ఇలా పోసేదాన్ని. ఇంకా ఈసారి అయితే పెళ్ళి అయిపోయిన కాంచి మేము అక్కడే ఉన్నాము. వేములవాడ వెళ్ళినాక వెళ్తుర్లే అంటే ఉన్నాం కదా. సో మా ఆయన కూడా ఉన్నాడనమాట ఇక్కడే, అందుకని తనతో కూడా పోయించాము. వాళ్ళు మేమిద్దరం రెండు జంటలు అయితే పోసినట్టుగా పోసాము. ఇక ఇలా మొత్తం కూడా వడిబియ్యం పోసుకొని పసుపు కుంకుమ అవన్నీ కూడా వేసి మళ్ళీ ఇందాక చూసారు కదా మీరు, అలాగే ఇవి కూడా ఒక కవర్లో వేసి పెట్టుకొని గుడికి తీసుకెళ్ళాలి. ఇలా తర్వాత ఒక జాకెట్ ముక్కలో కుడుకలు, ఖర్జూరాలు, గాజులు, పసుపు, కుంకుమ ఇలా అన్నీ కూడా ఒళ్ళో పెట్టినట్టుగా ఇలా పెట్టాలి. ఇలా అన్నమాట. ఇవన్నీ కూడా అక్కడికి తీసుకెళ్ళి మళ్ళీ జాగ్రత్తగా గుళ్ళో అప్పచెప్పాలన్నమాట. ఇలా పార్వతమ్మలతో అక్షంతలు వేయించుకుంటే కూడా చాలా మంచిది, చాలా బాగా అనిపిస్తుంది అనమాట. పాజిటివ్ ఎనర్జీ వస్తుందని అంటారు. నేనైతే చాలామంది అంటుంటే విన్నాను. ఇంకా అవన్నీ కూడా ఇలా ఇందాక అయితే ఎలా పోసుకుందో ఇవి కూడా ఇంకో జోగిలో పోసుకుంటారనమాట. ఇలా అవి ఒక దగ్గరికి ఇవి ఒక దగ్గరికి రెండు కలిపి తీసుకెళ్తారు. ఇవి ఎలా అంటే చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళాలి, ఏది కూడా మిస్ కాకుండా అన్నీ తీసుకెళ్ళాలన్నమాట. కాళ్ళ దగ్గర పెట్టుకోవడం అలాంటివి చేయకూడదు. ఇలా ఒక బ్యాగ్లో పెట్టి మనం జాగ్రత్తగా కాళ్ళకి తగలకుండా జాగ్రత్తగా పెట్టుకొని తీసుకెళ్ళాలి. ఇంకా మేమైతే వెహికల్ మాట్లాడుకున్నాం అనమాట. కారు ఫ్యామిలీ వరకు సరిపోతుంది. అప్పుడైతే టైం 7, 7:30, 8 అట్లా వస్తుంది. మేము ఇవన్నీ చదురుకొని వెళ్ళేసరికి, వేములవాడకి వెళ్ళేసరికి 11 అట్లా అయింది. అక్కడికి వెళ్ళేసరికి అయితే 3 అయింది కావచ్చు, నాకంత గుర్తులేదు కానీ 2:30, 3 అయి ఉంటుంది మేము వేములవాడ వెళ్ళేసరికి. 11కి అట్లా స్టార్ట్ అయితే. సో వెళ్ళగానే మేమైతే టైం వేస్ట్ చేయలేదు. మళ్ళీ ఆ రోజు మండే కదా, చాలా వస్తారు జనం అనేసి అయితే 3కే వెళ్ళాం కదా. 3:30 వరకు స్నానాలు చేసి మళ్ళీ టెంపుల్కి వెళ్ళాము. అంత ఎర్లీగా వెళ్ళినా సరే మాకు దర్శనం అయ్యేసరికి మార్నింగ్ 9 అయిందనమాట. అంత ఎందుకంటే మండే కాబట్టి మేము అనుకున్నాము ఎర్లీగా వెళ్తే మనకు దర్శనం తొందరగా కంప్లీట్ అవుతుంది, ఎండగా ముందుకే రావచ్చు అనుకున్నాము రూమ్కి. కానీ అట్లేం లేదు, అంత ఎర్లీగా వెళ్ళినా సరే మాకు దర్శనం కంప్లీట్ అయ్యేసరికి 9 అయింది మార్నింగ్. ఇక ఇలా అయితే అమ్మకి బట్టలు పెట్టేశాము. ఇది అండి వడిబియ్యం వీడియో. మేము ఎప్పుడైనా ఇలా వడిబియ్యం పోసుకుంటాము. నచ్చితే ఒక లైక్ చేయండి. బాయ్.